హాయ్ అండి, నేను Missus, welcome to my channel. Buddies అయితే స్కూల్కి పంపించామండి, ఇప్పుడే వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంచెం తలకైతే ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టిన తర్వాత అయితే కొంచెం టీ వేడి చేసుకుందాం. నుంచండి. పుట్టగొడుగులో తెచ్చుకున్నానండి. రెండు ప్యాకెట్లు వచ్చి వంద రూపాయలు అనమాట. ఇంకా ప్యాక్ వచ్చి ఇలా ఉంటుంది. ఇంకా రెండు ప్యాకెట్లు వంద రూపాయలు. రెండు ప్యాకెట్లు అంటే కూర అవుతే అవ్వదండి. ఒక ప్యాకెట్ అయితే పెద్ద ఏముండదు, తక్కువ గ్రేవీ వేసుకుని ఎక్కువ వేసుకుని వండుకోవడానికి అయితే ఉంటుంది అన్నమాట. చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి. నేను అది చిన్న చిన్న తీసుకున్నాను బాక్స్ అయితేనే. అంటే కర్రీ ఏమీ లేదు. నేను చికెను మటను కొంచెం ఉన్నాయి కానీ ఏం తింటాము ఇవాళ అనేసి నెక్స్ట్ పుట్టగొడుగులో తెచ్చుకున్నాను. ఎక్కడ పని అక్కడే ఉండిందండి. ఇంకా పని ఏమీ మొదలు పెట్టలేదన్నమాట. బుడ్డీస్ని అయితే ముందు రెడీ చేసి స్కూల్కి పంపించాము. అంటే ఎండెక్కిగే కదా తీసుకెళ్ళేది, స్కూల్ వంట చేసుకునేది మనం అనేసి. కిరణ్ వాళ్ళు డ్యూటీకి వెళ్ళాడు, విజయవాడ వెళ్ళాడు డ్యూటీకి. అయితే టెంపో తీసుకెళ్ళాడు అనమాట. ఒక టెంపో అయితే విజయవాడ తీసుకెళ్ళి అప్పచెప్పాలి అనేసి అన్నారని టెంపోని అయితే విజయవాడ తీసుకెళ్ళి అప్పచెప్పి వచ్చేటప్పుడు బస్సుకు వస్తాడు. ఇంక డే అయితే ఎలా స్టార్ట్ అయిందండి. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయితే మా వీడియో. వాళ్ళ అమ్మ అయితే దిగబెట్టి వచ్చేసింది అనమాట స్కూల్లోను. ఇంకా ఏమన్నారమ్మా? ఇహి ఊహు అని ఏమన్నారా?
ఏమనలేదు. సంజుగాడికి కాలు నొప్పి వచ్చేస్తున్నాయి అంట. కాలు కాలు నొప్పి వచ్చేస్తున్నాయి అంట. కాలు ఇలా ముందుకు తన్నేసి ఇలా పెట్టుకుని ఇలా నొక్కేసుకుని కాలు నొప్పి వచ్చేస్తున్నాయి అంటున్నాడు.
<laughs> ఏదో వంక వంకలేనమ్మ డొంకట్టుకుని ఏడ్చింది అనేసి. సంజుగాడికి నడవడానికి కాళ్ళు నొప్పి వచ్చేస్తాయి, స్కూల్కి వెళ్తానికి కాళ్ళు నొప్పి వచ్చేస్తుంది. స్కూల్కి వెళ్ళిన తర్వాత మనం ఎవరో తెలియనట్టు ఏడ్చేస్తాడు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత టీచర్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత సంజు అక్క అమ్మ అని చెప్తాడు అంతే. ఇంకెళ్ళిపోయి కూర్చుని పోతాడు. ఇంకా చూడండి వచ్చేదాకా ఆడి ఇష్టం అల్లరి. మధ్యాహ్నం భోజనానికి వచ్చినా సరే వెళ్ళిపోయేటప్పుడు అయితే నన్ను స్కూల్కి తీసుకెళ్ళండి, నా స్కూల్కి తీసుకెళ్ళండి. ఆజ అలా కాదు, ఏడునో వెళ్ళను వెళ్ళను అని అంటది. సంజుబాబు అయితే వెళ్తాడు స్కూల్కి, పప్పు కొనండి అంటాడు, స్కూల్కి స్లేట్ పెన్సిల్ పెట్టినట్టు వాటర్ బాటిల్ పెట్టండి అంటాడు, అన్నీ అంటాడు. ముద్ర ముక్క కట్టాడు అనమాట. ఇంకా మేమిద్దరం అయితే చెరుకు స్లిప్ టీ అయితే వేసాము. టీ తాగేసిన తర్వాత అయితే ఇంకా తనైతే అంట్లు తోముకుంటుంది. నేనైతే ఒకసారి ఇల్లు దుప్పట్లో గట్రా అన్నీ మారుతాను ఇవాళ అయితే. ఇంకా సరే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. కర్రీ అయితే పుట్టగొడుగుల కర్రీ అనమాట, మష్రూమ్ కర్రీ అనాలి.
పుట్టగొడుగులా?
వచ్చాడు కదా ఆయన, ఇచ్చుకున్నాను.
చికెన్ కర్రీ ఉంది, మటన్ కర్రీ ఉంది.
ఉన్నాయి ఉంటేనా ఇవాళ వేసి తినేస్తావా ఈ రుచులు పట్టుకోవడానికి? ఏనా చికెను మటను వండుంటే రెండో రోజున వేసుకుంటున్నాం అనుకోండి, మోషన్లు పట్టేసుకుంటున్నాయి అనమాట. ఇంకెందుకు అనేసి ఇంకా అది ఆఫ్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే రేపు ఎప్పుడో యూజ్ అవుతుంది. ఇంకా ఈ రోజు అయితే మష్రూమ్ వండుదాం అనేసి మష్రూమ్ తెచ్చుకున్నాను. పన్నీర్ తెచ్చుకుందాం అనుకున్నాను. యాక్చువల్లీ పన్నీర్ అయితే తింటలేదు కిరణ్, అస్సలు రానివాడు పన్నీర్ కర్రీ అని. మష్రూమ్ అన్నా రానివాడు, పర్వాలేదు తినేస్తాడు. ఈ ప్లగ్ అయితే దేవుడి దగ్గర లైట్ అండి. ఇక్కడ ఇలాగ మనం ఫ్యాన్ హోల్లోంచి అయితే ఇచ్చామన్నమాట, అందాక అనమాట. అది మనం ఫ్యాన్ పెట్టేసుకుంటే మళ్ళీ వేరే దిక్కు నుంచి ఇవ్వాలన్నమాట. ఈ కనుకల గురించే బోల్డ్ పెంట బుడ్డీసు కనుకలు పెట్టి కొన్న తర్వాత చెరుకు కనుక ఇచ్చాక వెళ్ళారు. నేనైతే పేపర్ల కోసం చూస్తున్నాను. పేపర్లు మనకి పాల్స్ చీరలకి పాల్స్ వేయడానికి గట్రా దాంట్లో అయితే వస్తాయన్నమాట. ఇంకా ఈ అరలో అయితే నేను క్యాలెండర్లో పేపర్లు అయితే వేసాను, సరే కదా అని వేసి ఇప్పుడు పేపర్లు అయితే మారుతున్నాను. సోప్ ఉందమ్మా,
ఇవి.
అరంతటిగా సరిపోయింది పేపర్ అయితే. ఆజి ఆజి బకెట్ అనమాట ఇదైతే. ఈ బకెట్లో అయితే మేము స్పూన్లు ఇవన్నీ వేస్తున్నాము, తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని. ఇదండి పేపర్ అయితే ఇలా అయితే చదువుకున్నాను అనమాట. ఇదైతే అంటే పేపర్ గురించి ఆలోచన పడి చూస్తున్నాను, పేపర్లు అయితే రావట్లేదు. కొడు దగ్గర పేపర్లు ఏమో పది రూపాయలకి వెళ్తే ఈ రెండు పేపర్లు పది రూపాయలు ఐదు రూపాయలు ఉంటాయి. ఇంకెందుకులే తేవడం, వచ్చినప్పుడు వేద్దాంలే అనుకున్నాను. ఇంకా మనకి ఎందుకంటే పేపర్లు వస్తాయి కాబట్టి రాకపోతే పర్వాలేదు, వచ్చినప్పుడు ఇబ్బంది ఎందుకు అనేసి ఈ పేపర్ అయితే ఇంకో అరలో వేసుకుంటా ఉంటాం, కింద అరలో వేస్తాను. ఇది బుడ్డీస్ అయితే ఎగ్ రైస్ చేసేద్దామండి, ఎందుకంటే వాళ్ళు మష్రూమ్ కర్రీ తినరనమాట.
టమాటాలు పెద్ద పళ్ళు తీయమ్మా. ఏంటో రాత్రి బట్టి ఊళ్ళో బాంబులు తెక్కాలు చేస్తున్నారు, ఏం కాదు ఎందుకు కాలుతున్నారో తెలుస్తలేదు. రాత్రి పదకొండు ఐదు దాకా కాల్చారే.
పెద్ద టమాటాలు తీయను అంతేనా?
మూడు టమాటాలు కూరలోకి రెండు, ఎగ్ రైస్లో ఒకటి,
పెద్ద టమాటాలు రెండు.
మూడు, రెండు పచ్చిమిరపకాయలు, మూడు ఉల్లిపాయలు.
అక్కడే ఉల్లిపాయలు అక్కడే ఉన్నాయి.
రైస్ కడిగి పెట్టేసుకుంటే ముందు వాళ్ళకి అయితే ఎగ్ రైస్ చేసేయచ్చు. ఇంకా కర్రీ అయితే తాపీగా మనం వండుకోవచ్చు. ఎందుకంటే కిరణ్ బాబు ఈరోజు భోజనానికి వస్తాడో రాడో తెలియదు, కానీ ఇంకా పిల్లలకి రైస్ అయితే కంగారు కంగారు అవుద్ది కాబట్టి దాని గురించి.
గిన్నె ఏదైనా ఉంటే ఇస్తావా?
ఏంటమ్మా
గిన్నె ఈ రెండు చాలా అయ్యే పెద్ద.
మూడు కొయ్యి, రెండేమో కూరలోకి, ఒకటేమో దాంట్లోకి. గుడి దగ్గరికి వెళ్ళి పది కోడిగుడ్లు, ఒక వంద గ్రాములేమో జీడిపప్పు తీసుకొచ్చింది. బుడ్డి బుడ్డిగాడికి ఇంకా ఏమో గుడ్లు పగిలిపోయిన గుడ్లు ఇచ్చేస్తుంది ఆమె చూడవే, పగిలి పోతున్నాయి.
ఏది?
మొన్న గుడ్డు పోయింది అలాగా. ఇప్పుడు మంచి గుడ్లు చూసుకుని గుడ్లు ఎగ్ రైస్లో కొట్టాలి రెండు గుడ్లు ఎగ్ రైస్కి, ఇంకా సంజుబాబుకి తింటాక కూడా పనిచేస్తాయి అనేసి.
లేకపోతే అది డజన్ గుడ్లు ఉండి బుక్ చేయొచ్చు కదా.
ఏంటి
ఇది అది బాక్స్, గుడ్లు బాక్స్.
మామూలుగా పెట్టుకోవడానిక సెట్ వస్తుందమ్మా, ఒక గుడ్డు తీసుకుంటే ఒక గుడ్డు కిందకు వచ్చేలాగా ఆ సెట్ చూసుకుంటే మామయ్య ఒక అట్ట తీసుకొచ్చేమన్నా గొడవ ఉండదు. ఇప్పుడు అయితే ఇచ్చే
టమాటా ఉల్లిపాయ రెండు పేస్టే కదా
ఏంటి టమాటా ఉల్లిపాయ రెండు పేస్ట్ రెండు ముక్కలు.
కలిపి.
గుడ్లు అయితే చెక్ చేసుకున్నప్పుడు రెండు గుడ్లు అయితే ఫ్రైడ్ రైస్లో కొడదాము. కనుమ ఒక గుడ్డు అయితే ఉడకబెడదాం సాయంత్రం సంజుబాబుకి. సాయి ఉల్లిపాయలు టమాటాలు కోసుకుంటుంది. ఇంకా నేనైతే మిక్సీ పట్టేసుకోవాలి. అవి అయితే తను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కోస్తుంది.
ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు?
ఫ్రైడ్ రైస్కి.
ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు?
నేనా అన్నం పెట్టాను ఓ దాని మీద, ఓ దాని మీద కొన్ని పాలు ఉన్నాయి పెట్టుకుంటున్నాను బుడ్డోడికి. తర్వాత ఏమో కూర వేసేస్తాను, పాలు తించగానే నువ్వు కోసేస్తేనే అది చేసేది ఏముంది. ఇలాగ గుంజే అది ఇందులో వాటర్ పారబోసేసుకో, అందులో కూడా అందులో వేసుకో, పొడి కోసి అందులో వేసి సరిపోతాయి అంతే. ఫ్రై చేసుకోవాలి ముందు అవి. ఎండ పొద్దున్నే వచ్చేది కానీ ఎండ మా గుమ్మాలోకి అస్సలు ఉండలేము వేసవకాలం, కష్టం. చిన్న రేక్ షెడ్ లాగా అలా దించుదాం అనుకుంటున్నాం కానీ లచ్చిగాడు అంతలేదు.
ఈ ఈ ఇలా కోసిన చాలా
సరిపోతాయి. ఆడికి పాలు కాయటం మేము తాగడం రోజును. సాయంత్రమే తాగుతున్నాడు, మార్నింగ్ అస్సలు పాలు తాగట్లేదు. ఏదైనా కాలు నొప్పి అంటున్నాడు, ఏలు నొప్పి అంటున్నాడు, ఏలంత లేడాడు.
కాలు పట్టేసుకుంటున్నాడు,
కాలు పట్టేసుకుంటున్నాడు కాలు నొప్పి అనేసి.
నడుస్తలేరు అసలు.
నడుతులే స్కూల్కి, స్కూల్కి ఇది దీనికైతే బాగా నాటకం ఆడేస్తారు ఇద్దరు, నాకు అవుతూ నడుస్తారు. అదే అంటది అమ్మాయి చిక్క నడుస్తారు నీకు, నాకు నడవరేటే అనేసి. నడవరండి దీనికైతే పాపం. దీన్ని బాగా అలా బాగా ఆట పట్టించేస్తాడు ఇద్దరు కూడా, లెక్క చేయరు. అదండి వీడియో అయితే అలా స్టార్ట్ అయింది, డే అయితే అలా స్టార్ట్ అయిందనమాట. అక్కడ కనిపించే దగ్గర చిన్ని మొక్క మొక్కల్లో చిన్ని కరివేపాకు మొక్క ఉందనమాట. దాన్ని ఏమైనా కరివేపాకు ఉందని చూద్దాం. ఇదండి కరివేపాకు మొక్క లేదనమాట. ఇది ఇక్కడ చిన్ని మొక్క అయితే ఉండింది. పై రెండు చిగుళ్ళు తీసేద్దాం, ఎందుకంటే ఇక్కడ మొక్క నాకు కరివేపాకు మొక్క ఆనమే ఉండదనమాట, పెంచినా పెరగదు. ఇది కడిగేసి కొంచెం వేసేద్దాం. లేదండి శీతాకాలం వల్ల అసలు ఎక్కడ కరివేపాకు దొరకట్లేదు.
కారం, ఉప్పు, సాల్ట్ అయితే వేసేసుకుని కొంచెం చికెన్ మసాలా వేసుకుంటానండి. ఎందుకంటే చికెన్ మసాలా తర్వాత వేసుకోవడం కన్నా ఇప్పుడు వేసేసుకుంటేనే బాగుంటుంది. గ్రే అన్నంలో అంతా కలుపుతుంది అన్నమాట. నేను గుడ్డు కొట్టే ముందు వీడియో ఆపేసి ఎందుకు కొట్ట మళ్ళీ రన్నింగ్ చేస్తున్నానంటే గుడ్డు అయితే పోయిందో లేదో అనేసి చూసుకున్నానండి. ఎందుకంటే మనం అంతా ఖరాబ్ అయిపోద్ది కదా, దాని గురించి అనమాట. బాగానే ఉందండి గుడ్డు అయితేనే, దాని గురించి అయితే వేసాను అనమాట. మొన్న ఆమ్లెట్లో అలాగే అయ్యింది. గుడ్డు కొట్టిన మసాలాలన్నీ వేసుకున్న తర్వాత గుడ్డు గుడ్డు కొడితే గుడ్డు పోయిందనమాట. మళ్ళీ పడేసి మళ్ళీ అన్నీ వేసుకుని అక్కడి నుంచి షూట్ చేయటం మొదలుపెట్టాను. మనకు మష్రూమ్ అయితే ఎగిపోయిందండి మొత్తం. ఈలోగా మన బుడ్డికి కొంచెం కొత్తిమీర జల్లేసి కొంచెం రైస్ అయితే వేసేస్తే ఈలో ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. సర్వీస్ అది వచ్చేసింది కొంత అంత పట్టుకెళ్ళి బట్టలు ఆరేసారా,
రెండు ఇది రెండోసారా?
అయిపోయింది ఇంక బట్టలు. మనం ఇంకా ఇలా చేసి రెడీగా పెట్టేసుకున్నాం అనుకో, వాళ్ళు ఏ టైంలో వచ్చినా సరే గొడవలేదండి.
ఇంకా ఇందులో సాయి అయితే వెనీలా, అదే వెనిగర్ ఒకటి, ఇంకా ఏదో సాసు, సోయా సాస్ ఇవన్నీ ఉంటాయి, అవన్నీ వేస్తుంది. నేను ఇవన్నీ వేయను. నేను బుడ్డీస్కి ఇవన్నీ ఎందుకండి, మనం హెల్తీగా పెట్టాలి అనేసి ఎదవ కలర్స్ అన్నీ వేసేసి అవి ఇవి వేసి పెట్టేయకూడదు. చూడండి నా ఫ్రైడ్ రైస్ అది ఎంత బాగా వచ్చిందో. నేను ఫ్రైడ్ రైస్ రెడీ చేసుకున్నాను. నేనైతే ఎగ్ రైస్ అంటానండి ఎక్కువ, దీన్ని ఫ్రైడ్ రైస్ అని అన్నాను. చూసారా, రెడీ అయిపోయింది. ఎందుకంటే నేను స్టాండ్ మీద పెట్టేసాను కదా ఫోను, దగ్గర తీసుకొచ్చి చూపించాను కదా, అవ్వదనమాట. అయిపోయిందండి, కట్టేసుకుందాం. ఇదండి మార్నింగ్ మా వీడియో అయితే. మా వీడియో నచ్చితే like and share and please subscribe my channel. Bye friends, thanks for watching.